Hi everyone, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి మండే ఈవినింగ్ తీసిన వ్లాగ్ అండి. మండే ఈవినింగ్ అయితే మంచి sweetrecipe అయితే చేశాను. అదేదో కాదండి, నేనైతే జున్ను అయితే ప్రిపేర్ అయితే చేశాను. ఎప్పుడు నేను ఇన్స్టెంట్గా జున్ను అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా, ఈసారి అయితే గేదె పాలతో అయితే జున్ను అయితే ప్రిపేర్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. నా స్టైల్లో నేను జున్ను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఈ జున్ను పాలు అయితే మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు అయితే ఇచ్చారండి. ఇంకా తను తీసుకొచ్చారు. తను తీసుకొచ్చిన తర్వాత నేనైతే జున్ను అయితే ప్రిపేర్ అయితే చేశాను. ఇలా గడ్డలాగా అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు ఇన్స్టెంట్గా జున్ను తింటాం కదా, ఇలాగ రియల్ జున్ను పాలతో అయితే జున్ను ప్రిపేర్ అయితే చేశాను. నాకు చిన్నప్పుడు డేస్ అయితే గుర్తుకొచ్చినాయండి. చిన్నప్పుడు మా గేదె అయినప్పుడు ఇలాగ జున్ను ప్రిపేర్ చేసుకుని అయితే తినేవాళ్ళము. చాలా బాగుండేది. నాకైతే ఆ చిన్నప్పుడు మెమొరీస్ అయితే భలే గుర్తుకొచ్చినాయి. చాలా బాగా వచ్చిందండి. గడ్డగా చాలా బాగుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్నే చెప్పాలి. గేదె ఈనిన సెకండ్ రోజు పాలండి జున్ను పాలు. చాలా థిక్గా అసలు ఇవి ఎల్లో ఇష్గా అయితే ఎల్లో కలర్లో అయితే ఉన్నాయి. అవి స్వచ్ఛమైన మురిపాలు అంటారు కదా, జున్ను పాలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అవైతే ఒక హాఫ్ లీటర్ అయితే తీసుకొచ్చారు. నేనైతే గిన్నెలు అయితే పోసుకుంటున్నాను. హాఫ్ లీటర్ జున్ను పాలకైతే మేము నార్మల్ మిల్క్ అయితే హాఫ్ లీటర్ అయితే వేసుకోవాలి. అప్పుడు మన జున్ను అనేది పర్ఫెక్ట్గా అయితే గడ్డలాగైతే వస్తుంది. మా చిన్నప్పుడు జున్ను ప్రిపేర్ చేసుకునే వాళ్ళం, కానీ ఇలా అయితే గడ్డలాగైతే ప్రిపేర్ చేసుకునే వాళ్ళం కాదండి. ఇంకా జున్ను పాలు ఉంటాయి కదా, జున్ను పాలు ఉంటే అవి గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టేవాళ్ళము. మరిగిన తర్వాత మనకి పాలు అనేవి విరిగిపోతాయి కదా, విరిగిన తర్వాత అందులోకైతే పంచదార వేసుకొని అలాగే యాలకుల పొడి అయితే వేసుకొని అలాగే గ్లాసుల్లో పోసి అయితే మా అమ్మ ఇచ్చేదండి. మేము అలానే తాగేవాళ్ళం. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉండేది. నేను ఆ టైప్లో చేద్దాం అనుకున్నాను. ఇలా గడ్డలాగా ఎప్పుడు చేస్తున్నాను కదా, అలాగా సింపుల్గా చేద్దాం అనుకున్నాను. మా హస్బెండ్ రియల్ జున్ను పాలు కదా, ఇలా గడ్డలాగా చేయి టేస్ట్ బాగుంటుందని అయితే చెప్పేసరికి నేనైతే ఇలా అయితే చేస్తున్నాను. ఒక అర లీటర్ జున్ను పాలకైతే అర లీటర్ అయితే నార్మల్ మిల్క్ అయితే కలిపాము. కలిపి అందులోకైతే ఒక అరకప్పు వరకు అయితే మిల్క్ పౌడర్ అయితే వేసాము. మిల్క్ పౌడర్ వేసుకుంటే పాలు అనేవి థిక్గా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన జున్ను రెడీ అయిన తర్వాత గట్టిగా వస్తుంది. అలాగే అందులోకైతే మనమైతే మిల్క్ పౌడర్ వేసాం కదా, ఉండలు కట్టకుండా విస్కర్తో అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత అందులో ఒక స్వీట్కి తగినంతగా అయితే బెల్లం అయితే వేస్తున్నాను. ఇక్కడైతే బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం వేసుకొని విస్కర్తో అయితే కలుపుకోవాలి. ఇక్కడ పాలల్లో అయితే బెల్లం వేసాను కదా, విస్కర్తో కలుపుతుంటే కరగట్లేదండి. ఇంకా మన నార్మల్ స్టేజ్కి అయితే వచ్చేసాము. ఇంకా మన చెయ్యి అయితే వాడాల్సిందే ఇక్కడ. ఇంకా చెయ్యి పెట్టి అయితే కలిపాను, ఎందుకంటే స్టైలిష్గా విస్కర్తో కలుపుతుంటే కరగట్లేదు. ఇంకా చేయి పెట్టేశాను. చేయి పెట్టేసి అయితే ఇంకా మంచిగా కలుపుకున్నాను. కలుపుకొని బెల్లం కరిగిందండి. బెల్లం కరిగిన తర్వాత ఒకసారి అయితే స్వీట్ అనేది చెక్ చేసుకోవాలి.
జున్ను పాలల్లో స్వీట్ అయితే చెక్ చేస్తున్నానండి. ఇక్కడ నాకైతే బెల్లం అయితే చాలలేదు. నేను లైట్గా ఇంకా కొంచెం బెల్లం వేద్దాం అనుకున్నాను. ఈ లోపు నాకు అనిపించింది అచ్చం బెల్లం ఎందుకు, కొంచెం పంచదార వేసుకుందాం అనిపించిందండి. అందులోకైతే ఒక అరకప్పు వరకు అయితే పంచదార అయితే యాడ్ చేశాను. పంచదార వేసుకొని బెల్లము పంచదార కరిగే విధంగా అయితే కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత షుగర్ అనేది మనకి కరెక్ట్గా సరిపోయింది. విలేజ్లో పుట్టాం కదా, చిన్నప్పటి నుంచి జున్ను అంటే మోస్ట్ ఫేవరెట్ అండి. జున్ను చాలా ఇష్టం నాకు. పాలకు సంబంధించిన పాలు కానీ అలాగే పెరుగు కానీ ఇష్టం ఉండదు, కానీ నాకు ఇలా జున్ను అంటే మాత్రం మోస్ట్ ఫేవరెట్ అండి. జున్ను మాత్రం ఇష్టంగా తింటాను. అదేంటో కానీ పాలకు సంబంధించిన ఏదన్నా స్వీట్ ఐటమ్స్ కూడా నేను అంతగా తినను. నేను పుట్టింది విలేజ్లో కదా, ఇంకా మాకైతే గేదె ఈనిందంటే జున్ను పాలు మేము పక్కన వాళ్ళకి కూడా ఇచ్చేవాళ్ళమండి. అలాగే వాళ్ళ గేదె ఈనితే మాకు కూడా జున్ను పాలు అయితే ఇచ్చేవాళ్ళు. అలాగా ఇయర్లీ చాలా టైమ్స్ అయితే జున్ను అయితే తినేవాళ్ళము. ఒకరికొకరు ఇచ్చుకోవడం అనేది ఆ ప్రేమలో ఆప్యాయతలు అనేవి విలేజ్లో భలే ఉంటాయండి. ఒకళ్ళ ఇంట్లో గేదె ఈనిందంటే అందరికీ పంచేవాళ్ళు అనమాట జున్ను పాలు. అందరూ టేస్ట్ చేసేవాళ్ళము. చాలా అంటే చాలా బాగుండేది ఆ రోజులు మాత్రం. ఇలా గడ్డలాగైతే మా అమ్మ అసలు జున్ను చేసేదే కాదండి. చిన్నప్పుడు జున్ను పాలు అంటే పాలు విరక్కొట్టడం, అందులో పంచదార వేసుకోవడం, జస్ట్ తాగేయటమే, అదే జున్ను. అదే ఆ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పంచదార అయితే కరిగిందండి. అందులోకైతే ఒక అర స్పూన్ అయితే ఇలాచీ పొడి అయితే వేసుకున్నాను. అదైతే మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. అలాగే అందులోకైతే ఒక అర స్పూన్ అయితే మిరియాల పొడి అయితే వేసుకున్నాము. మిరియాల పొడి వేసుకుంటే మనకు జున్ను అనేది వాతం కదా, వాతం చేయకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ జున్ను పాలు అయితే స్టీమ్ చేసుకుందాము. స్టవ్ మీద అయితే పెద్ద గిన్నె పెట్టుకొని 2 గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం జున్ను ప్రిపేర్ చేసుకున్న గిన్నె అయితే పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని మనం దానిపైన ప్లేట్ అయితే పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టుకొని పెద్ద ప్లేట్ అయితే పెట్టుకోవాలండి. మనం ఆవిరి మీద ఉడికిస్తాం కదా, ఆవిరి నీళ్ళు మన గిన్నె జున్నులో పడకుండా చిన్న ప్లేట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 20 నిమిషాలు అయితే జున్నునైతే ఉడికించుకోవాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి అయితే మనమైతే చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే స్పూన్తో అయితే చెక్ చేస్తున్నాను, ఫోర్క్తో. జున్ను అయితే కరెక్ట్గా ఉడికిందండి. జున్ను అయితే ఉడికింది కదా, స్టవ్ ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి కొంచెం అయితే వేడైతే చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. నేనైతే 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత బయటకైతే తీసాను. బయటికి తీసి మనమైతే ప్లేట్ పెట్టుకొని అందులోకైతే మనం ట్యాప్ చేసుకుంటూ జున్ను అయితే వేసుకోవాలండి. ఇలా గడ్డలాగైతే జున్ను అయితే ప్రిపేర్ అయ్యింది. చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీగా జున్ను అయితే రెడీ అయింది. స్వచ్ఛమైన గేదె మురుపాలతో అయితే జున్ను అయితే ప్రిపేర్ అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. ఇన్స్టెంట్ జున్ను అయితే తిని తిని ఇంకా ఈసారి అయితే రియల్ జున్ను అయితే తిన్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. చాలా సింపుల్ అండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి.
నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.